కేజీబీవీ విద్యార్థినులు పదవ తరగతిలో పదికి పది జీపీఏ మార్కులు సాధించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. కనగల్ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. కనగల్ కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు. వారితో సెల్ఫీ దిగిన అనంతరం మాట్లాడుతూ పదవ తరగతిలో ఎక్కువ జీపీఏ మార్కులు, ప్రత్యేకించి పదికి పది జీపీఏ సాధించిన వారిని విజయవాడ, చెన్నై లాంటి పట్టణాలకు విమానంలో తీసుకువెళ్తానని వారిని ప్రోత్సహించడమే కాకుండా వారికి రాతపూర్వకంగా రాసి ఇచ్చారు. అందువల్ల తరగతిలోని విద్యార్థినులందరూ పదికి పది జీపీఏ వచ్చే విధంగా బాగా చదవాలని ఆమె విద్యార్థులను ప్రోత్సహించారు. భవిష్యత్తులో మంచి కళాశాలలో ర్యాంకులు రావాలంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలని ఆమె సూచించారు. ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థినులు ఇప్పటి నుండే ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ప్రాక్టీస్ చేయాలన్నారు. అవసరమైతే తొమ్మిది, పది తరగతుల పుస్తకాలను తక్షణమే పాఠశాలకు పంపించడం జరుగుతుందని ఆమె తెలిపారు. చదువుపైన ఎక్కువ దృష్టి సారించి జీవితంలో మంచి స్థానంలో స్థిరపడాలని ఆమె సూచించారు.